రాష్ట్రంలో భారాస ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసుకునే దిశలో రాష్ట్ర కాంగ్రెస్ ముందుకు వెళ్తోంది. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డితో మొదలైన చేరికలు కొనసాగుతాయని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. భారాస నుంచి మరో ఇరవై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వచ్చే అవకాశం ఉందని హస్తం పార్టీ అంచనా వేస్తోంది. మరోవైపు కాంగ్రెస్లో చేరికలపై భారాస నేతలు భగ్గుమంటున్నారు. రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు గాను అరవై నాలుగు కాంగ్రెస్ పార్టీ దక్కించుకుని అధికార పగ్గాలను చేపట్టింది. భారాస ముప్పై తొమ్మిది స్థానాలతో ప్రతిపక్షంగా నిలిచింది. భాజపా ఎనిమిది, ఎంఐఎం ఏడు, సిపిఐ ఒకటి లెక్కన శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించారు. ఆ తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి చెందడంతో ఇటీవల జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆ స్థానాన్ని కైవసం చేసుకుంది. దీంతో కాంగ్రెస్ పార్టీ బలం అరవై ఐదుకు చేరగా భారాస పార్టీ బలం ముప్పై ఎనిమిదికి తగ్గింది. లోక్సభ ఎన్నికల సమయంలో station Ghanpur M L A Kadiyam Srihari, Khairatabad M L A Danam Nagender, Bhadrachalam M L A Tellam వెంకట్రావులు హస్తం కండువా కప్పుకున్నారు. తాజాగా బాన్సువాడ ఎమ్మెల్యే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడంతో భారాస ఎమ్మెల్యేల సంఖ్య ముప్పై నాలుగుకు తగ్గింది. Uppal M L A B Laxma Reddy Congress senior నేత జానారెడ్డిని కలవడం చర్చనీయాంశంగా మారింది. ఆయన కూడా త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందనే ప్రచారం జోరందుకుంది. భారాస ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవడంలో జాప్యం చేసినట్లయితే చేజారిపోయే అవకాశం ఉందని కాంగ్రెస్ సీనియర్ నాయకులు అభిప్రాయపడుతున్నారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని పెంచుకుని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో గెలిపించుకోవాలని పీసీసీ భావిస్తోంది. ఇదే విషయాన్ని కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి చేరికలకు గ్రీన్ సిగ్నల్ తెచ్చుకున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో దాదాపు అందరు భారాస ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వెల్లడించారు. ఇరవై మందికి పైగా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సానుకూలతను వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. అదే జరిగినట్లయితే భారాసలో ఆ పార్టీ అధినేత కేసీఆర్, ఆయన కుమారుడు కేటీఆర్, అల్లుడు హరీష్ రావు లాంటి ముగ్గురు నలుగురు మినహా అందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటారని దానం నాగేందర్ జోస్యం చెప్పారు. ఇదే అంశంపై స్పందించిన P C C working president Mahesh Kumar Goud చేరికలకు తాము ప్రయత్నించడం లేదని, చేరేందుకు చొరవ చూపే వాళ్లను చేర్చుకుంటున్నామని వెల్లడించారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ నాయకులతో టచ్లో ఉన్న భారాస ఎమ్మెల్యేలను ఒక్కొక్కరిని చేర్చుకునే దిశలో పీసీసీ నాయకత్వం చొరవ చూపుతోంది. ఇలా చేర్చుకుంటూ పోతే మూడు వంతుల్లో రెండు వంతులు అంటే ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్న తర్వాత భారాస ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసుకునే దిశలో ఆలోచన ఉన్నట్లు తెలుస్తోంది.
భారాస నేతలు కాంగ్రెస్లో చేరడంపై ఆ పార్టీ నేతలు భగ్గుమంటున్నారు. భారాస ఖాళీ అవుతుందని దానం నాగేందర్ పరిధులు దాటి మాట్లాడారని ఆ పార్టీ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ మండిపడ్డారు. తనలాగే మిగతా ఎమ్మెల్యేలను బద్నాం చేయాలని దానం చూస్తున్నారన్న ఆయన రాజకీయాల్లో నాగేందర్ చాప్టర్ ఖతమైనట్లేనని వ్యాఖ్యానించారు. పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరికను బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. పోచారం శ్రీనివాసరెడ్డిని కేసీఆర్ ఎప్పుడూ లక్ష్మీపుత్రుడని సంబోధిస్తూ అధిక ప్రాధాన్యత ఇచ్చారని, తమకు ఆదర్శంగా చూపిస్తూ పోచారం గురించి గొప్పగా చెప్పేవారని గుర్తు చేశారు. అధికారం, పదవులు లేకుంటే బతకలేమా? ఈ వయసులో పార్టీ మారడం మీకు భావ్యమా అని ప్రశాంత్ రెడ్డి ప్రశ్నించారు. నైతిక విలువలు ఉంటే పోచారం శ్రీనివాసరెడ్డి శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి కాంగ్రెస్ తరపున పోటీ చేయాలని, ఉప ఎన్నికలో బాన్సువాడ నుంచి తాను బరిలో దిగి తేల్చుకుందామని భారాస నేత మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ సవాల్ చేశారు. అటు భారాస నేతలకు నాంపల్లి కోర్టులో ఊరట లభించింది. పన్నెండు మందికి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. పోలీసుల విచారణకు సహకరించాలని నాంపల్లి కోర్టు ఆదేశించింది. మాజీ శాసనసభాపతి పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటి వద్ద నెలకొన్న ఉద్రిక్తతలో పోలీసులు భారాస నేత బాల్కసుమన్, పలువురు గులాబీ కార్యకర్తలను నిన్న ఉదయం అరెస్టు చేశారు. బంజారాహిల్స్ ఠాణాకు తరలించి అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు బాల్కసుమన్, గెల్లు శ్రీనివాస్ సహా పది మందికి బెయిల్ మంజూరు చేసింది.